హాయ్ అండి, Kiran లక్కీ ప్రాపర్టీస్కు స్వాగతం. ఈరోజు ప్రాపర్టీ వచ్చేసి 1 ఎకర్ బిట్ అండి. ఇది బచ్చన్నపేట మండలంలో ఉన్నటువంటి 1 ఎకర్ బిట్. అక్కడ మనిషి పోతున్నటువంటిది బీటీ రోడ్డు. బీటీ రోడ్డుకి ఈ యొక్క మడి ముందట ఇగో ఇట్లా మనకు పానాదు, 16 ఫీట్ల పానాదు. ఈ యొక్క మడి తర్వాత మనకు ఉన్నటువంటి ప్రాపర్టీ ఇగో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. స్ట్రైట్గా ఇట్లా పోల్ నుంచి ఆ చెట్టు కా నుంచి మళ్ళీ అక్కడ చెట్టు కా నుంచి ఇట్లా వస్తుంది. ఇట్లా వచ్చి స్క్వేర్ బాక్స్ లాగా ఉంటుంది మనకు. ఇది కొద్దిగా ఒక 5 గుంటలు మాత్రం జర చేయలేదు, చదును చేయలేదు. అదంతా ఇప్పుడు కల్టివేట్ ఉన్నటువంటి భూమి. 1 ఎకర్ బిట్టు 35 లక్షలు చెప్తా ఉన్నాడు. రైతు దగ్గరనే ఉన్నది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, బచ్చన్నపేట మండలంలో ఉంటుంది. నేషనల్ హైవేకు 4 కిలోమీటర్ డిస్టెన్స్లో, బీటీ రోడ్డుకు సెకండ్ బిట్టు, విలేజ్ కూడా దగ్గర. అక్కడ కనిపించేది విలేజ్ అది. ఇండ్లే, పవర్ సప్లై కూడా ఉన్నది అన్ని ఇళ్ళకు. మనకు దేనికైనా యూజ్ అయ్యేటువంటిది. ఇది మనకు 1 ఎకర్ బిట్టు. రైతు దగ్గర ఉండి మన రైతు భరోసా కానీ పిఎం కిసాన్ యోజన కానీ అన్నీ పడతా ఉన్నాయి దీనికి. ఎంత మంచి సాయిల్ అండి ఇది, రెడ్ సాయిల్ భూమి. మనకు మంచి రెక్టాంగిల్లో ఉన్నటువంటి బిట్టు, మంచి గుడ్ లొకేషన్లో ఉన్నది. మనకు 4 కిలోమీటర్ల హైవేకు. మళ్ళీ అట్లా పోతే డైరెక్ట్ సిద్దిపేట దుద్దెడ క్రాస్ రోడ్ నుంచి హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు ఇట్లా. ఇది జనగామకు ఇట్లా ఆలేరు నుంచి రావచ్చు, జైన్ మందిర్ నుంచి ఇది ఇట్లా ఇట్లా రావచ్చు. ఇది 1 ఎకరే కావాలనుకున్న వాళ్ళకి, చిన్న బిట్టు కావాలనుకున్న వాళ్ళకి the best site ఇది. 35 లక్షలు మాత్రమే చెప్తుండు ఎకరానికి, కూర్చుంటే తగ్గుతాడు. బీటీ రోడ్డుకు సెకండ్ బిట్టే, మళ్ళీ మనం ఎక్కువ లాంగ్ కూడా పోవాల్సిన అవసరం లేదు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే మా Kiran లక్కీ ప్రాపర్టీస్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ వస్తాయి. మీరు లైక్ చేస్తేనే నేను మరిన్ని వీడియోస్ కూడా తీయడానికి మంచిగా ఉంటుందండి, సపోర్టింగ్ ఉంటుంది. వెంటనే మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేయండి.